డిగ్రీ సెకండ్ ఇయర్ అవుతున్నా. నేను 20 ఇయర్స్ నుంచి నేను పుట్టినప్పటికెళ్ళి ఇక్కడనే ఉంటున్నా. మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇక్కడ ఇల్లు కొని ఎంతో కష్టంతో వాళ్ళు ఫీజులు కట్టి మాకు చేస్తుర్రు. ఇప్పుడు వచ్చి కూలగొట్టేస్తా అంటే డబల్ బెడ్రూమ్ అంటే కూలగొట్టి ఇంకో దగ్గర ఇస్తారన్న. మరి మా కాలేజీలు కూలగొట్టి అక్కడ దాకా తెలియరు కదా. ఎక్కడనో సిటీ అవతల ఇస్తే మేము ఎక్కడ పోవాలి, ఎట్లా చదువుకోవాలి, ఏం చేయాలి? ఇట్లా ఈ డిస్టర్బెన్స్ మేము ఇవి చూసుకుంటూ కూర్చోవాలా, మా స్టడీస్ కెరియర్ మీద ఫోకస్ చేసి చూసుకోవాలా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి లేని బాధ ఇప్పుడు వచ్చి బఫర్ జోన్ గిఫర్ జోన్ అంటే మేము ఏమాత్రం చేయాలన్న? డబల్ బెడ్రూమ్ ఏమో సిటీలో ఇయ్యరు, ఎన్నో ఊర్లలో ఇస్తా అంటారు. మరి మా కాలేజీలో అయితే అక్కడ పోస్ట్ పోన్ చేయలేరు కదన్న. మేము అక్కడి నుంచి ఇక్కడ రావడు ఇవంతా ఎందుకన్నా? మేము దగ్గరలో చూసుకున్నాం కాలేజ్, మేము ఇక్కడ 20 నుంచి ఉంటున్నాం కాబట్టి మా దగ్గర ఉన్న కాలేజీలో మేము చూసుకొని చదువుకోవడం. మాలాంటి వాళ్ళు నా డిగ్రీ, ఇంటర్, 10th ఇక్కడ చాలామంది ఉన్నారు అన్న. దగ్గర దగ్గర 60 మంది స్టూడెంట్స్ ఉన్నారు చదువుకునేటోళ్ళు. అందరికీ ఇబ్బంది కదన్న. ఇప్పుడు కూడా ప్రెజెంట్ కూడా మేము కాలేజీలో వదులుకొని మా ఇంట్లో టెన్షన్లతో మేము ఇక్కడ తిరగాల్సి వస్తుంది.
ఓకే. ఇల్లు పోతా అనే సిచ్యువేషన్లో పేరెంట్స్ ఎట్లా బాధపడుతున్నారు, ఏమంటున్నారు?
కాలేజీలోకి వెళ్ళకుండా వాళ్ళకి నిద్ర ఉంటలేదు, తిండి ఉంటలేదు అన్న. ఇదే టెన్షన్ ఉంది. ఒకవైపు మా ఫీజులు కట్టుకుంటూ కూర్చోవాలా, లేకపోతే తిండి మేము రూపాయి రూపాయి కష్టపెట్టి ఇక్కడ ఇల్లులు కొనుక్కొని మాకు ఏదో నడిపిద్దామని అంటే చూస్తే ఇప్పుడు వచ్చి ఆ ఉన్న కష్టాన్ని కూడా చేసి కూలగొడతా అంటే ఏమాత్రం పద్ధతి అనేది. మేము కూడా సపోర్ట్ చేసినాం కాంగ్రెస్కి, చాలా సార్లు తిరిగినాం కూడా. కానీ ఈ మాత్రం ఇట్లా చేస్తే మాకు కూడా రేపు పొద్దున ముఖం లేదన్న బయట చూపించుకొని. ఇక మాకు కూడా ఫస్ట్ ఓటు కూడా నేను రేవంత్ అన్నకే వేసిన.
అంటే నువ్వు ఫస్ట్ ఓటు కూడా రేవంత్ రెడ్డికి వేసినావు.
ఇప్పుడు మాకు కూడా అడుగుతున్నారు, నువ్వు అంత రేవంత్ అన్న రేవంత్ అన్న అంత చేస్తాడంటావు ఏంది, మీ రేవంత్ అన్న చేసింది ఇదేనా అని మాకు కూడా ముఖం లేకుండా అయిందన్న బయట తిరగని కూడా. అట్లా అయింది పరిస్థితి ఇప్పుడు సిచ్యువేషన్ ప్రెజెంట్. చాలా మందికి నేను కూడా చెప్పిన ఓట్లు వేయమని, రేవంత్ అన్న కోసం ఓట్లు వేయండి, గెలిపియండి, ఆయన కరెక్ట్ చేస్తాడు మనకని కూడా చెప్పిన. కానీ ఈ మాత్రం ఇట్లా అయితే అంటే ఇప్పుడు మాకు కూడా ముఖాలు లేవన్న స్టూడెంట్స్ మేము ఏం చెప్పుకోలేకపోతున్నాం కూడా బయట. ఈ మా ఇంత
అంటే ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు కదా, మరి ప్రజల పాలన కొనసాగుతుందా తెలంగాణ?
ఏం చేస్తామన్న, ప్రజాపాలన ఏమాత్రం అని ఉందా అన్న. ఇది ఇప్పుడు అనుకున్నాం మేము కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, కానీ ఏమాత్రం మాకైతే రీచ్ కాలేదన్న. మాకైతే లాస్ అయ్యేటట్టు పుట్టగొట్టినట్టే అయిందన్న. ఇప్పుడు ఏమాత్రం లేదు ఇక్కడ ప్రజాపాలన.
అంటే ఈ పాలనలో పెద్ద చిన్న తేడా లేకుండా వ్యవహరిస్తున్నారా, లేకపోతే ఉన్నోళ్ళకో లెక్క లేనోళ్ళకో లెక్క వ్యవహరిస్తున్నారా?
ఇక అది చూస్తున్నాం కానీ రోజు ఉన్నోళ్ళ లెక్క లెక్క ఇప్పుడు ఉన్నోళ్ళ దగ్గరికి అయితే పోతలేరు, ఒక రెండు కూలగొడుతురు అయిపోతున్నాయి. ఈ లేని వాళ్ళవి మాత్రం ఇప్పుడు ఇంత భయంకరంగా పరిస్థితి. ఆడ చూడనా ఆల్రెడీ ప్యాకర్స్ మోర్స్ పెట్టి పంపిస్తూనే ఉన్నారు భయానికి, టెన్షన్కి. అది అవుతుందా, ఏ రాత్రి ఏం చేస్తారో, ఏ టైంలో ఏం చేస్తారో, ఏమవుతుందో ఎవరు తెలుస్తలేదు. అందరు ప్యాకర్స్. ఇప్పటికీ 4వ బండి అన్న ఇది, 4-5 బండి.
అంటే ఇక్కడ మీ అంటే ఫ్రెండ్స్ ఉండొచ్చు, పిల్లలు అందరు కలిసి గేమ్స్ లాంటివి ఆడుతుంటారు కదా.
మేము
ఒకవేళ అంటే ఇట్లాంటి 20 ఏళ్ళు ఈ అపార్ట్మెంట్లో ఉండి ఉన్న పలంగా వెళ్ళు అంటే ఎట్లా చూస్తావు ఇదంతా, ఈ సిచ్యువేషన్ ఎట్లా ఫీల్ అవుతున్నావు?
అది అసలు అది ఊహించుకుంటేనే చాలా బాధాకరంగా ఉందన్న. ఇప్పుడు కూడా మా ఫ్రెండ్స్ అందరు కాలేజ్కి పోయారు, నేను కూడా కాలేజ్ పోకుండా ఇక్కడ ఉండాల్సి వచ్చింది. ఎంత టెన్షన్తో మేము అందరం చిన్నగా ఉన్నప్పటికీ ఎంత 20 సంవత్సరాలకి కలిసి గణేషుని పెట్టడం కానీ ఏదైనా చేసి కలిసి చేసుకోవడం. వాళ్ళందరూ ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే రీసెంట్ 2 years బ్యాకే 24 lakhs with cash పెట్టి ఉన్న ఇల్లు అన్నది ఇప్పుడు 2 రూపీస్ కూడా రాని వాల్యూ అయినా ఈ ప్రెసెంట్ ఈ మూమెంట్ ఈ టెన్షన్కి 2 రూపీస్ కూడా ఎవరు కొనేటట్టు లేరన్న. అట్లుంది పరిస్థితి. మరి ఇప్పుడు ఇది ఇంతవరకు అవుతుందో ఏమవుతుందో క్లారిటీ లేదు, కన్ఫర్మ్ లేదు. ప్రతిసారి ఇదే భయం అవుతుంది. ఎవరు కూడా మాకు వచ్చినా కూడా క్లారిటీ ఇస్తలేరు. ఇది బఫర్ జోన్ ఉంది, బఫర్ జోన్లో ఉంది, రెడ్ జోన్లో ఉంది అంటారు కానీ అది ఆర్బీఎక్స్ అనేది ఎవరు పెట్టలేరు. అది అవుతుందా కాదా అని కూడా క్లారిటీ ఇస్తలేరు. మాకు ఫస్ట్ క్లారిటీ కావాలని కోరుతున్నాం మేము అంతే. ఎవరు అడిగినా ఇక్కడ జనప్రియులు ఎవరు అడిగినా వాళ్ళు క్లారిటీ అడుగుతున్నారు అన్న. ఫస్ట్ ఏంది ఉందా లేదా, నెక్స్ట్ ఆప్షన్ ఏంది, ఏదో డబల్ బెడ్రూమ్ ఇచ్చేస్తాం, మూలకున్న డబల్ బెడ్రూమ్ ఇచ్చేస్తాం అంటే కాని పని అన్న అది. ఆ డబల్ బెడ్రూమ్ ఎట్లుంటాయో కూడా తెలుసు. ఇప్పుడు ఇంత వాల్యూ వేసింది, వాల్యూ లేని డబల్ బెడ్రూమ్ ఇస్తే ఏం చేస్తాం?
మొత్తానికి రేవంత్ రెడ్డి నీ ముందట్టుంటే ఏం చెప్తావు అసలు?
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఇప్పటికైనా అన్న కానీ నువ్వు ఏమాత్రం మీకు మేము ఇంట్లో అయితే నీకు అభిమానిస్తావు, నువ్వు మా మీద అభిమానం పెట్టుకొని పేదలు అంతమంది ఉన్నారు ఇక్కడ, మిడిల్ క్లాస్ వాళ్ళే చాలామంది ఇక్కడ ఉన్నది. లోన్లు తీసుకొని మొన్న వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి మా మీద ఆలోచించి, మా గురించి ఆలోచించి ఆలోచన చేసుకోవాలని చెప్తున్నాం. యాక్చువల్లీ ఇది అందరు ఎవరు వచ్చినా కూడా FTL లేదు, చాలా డిస్టెన్స్ ఉందని అంటారు. ఒకసారి మళ్ళీ రీ ఎంక్వైరీ చేసుకొని నిజంగానే అట్లా ఉంది అనుకున్నా మాకి ఇది దీనంత వాల్యూ ఇచ్చే ఇల్లులు ఎక్కడన్నా ఉంటే దాన్ని చూపించి మాకు పరిహారం చూపించేదాకా ఇవన్నీ ముట్టద్దని కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఏదైతే జనప్రియ అపార్ట్మెంట్ సంబంధించి మొత్తానికైతే కాలనీ వాసులు ఏ టైంలో కూలగొడతారనే భయంతో అయితే పూర్తిగా వాళ్ళకి సంబంధించిన సామాగ్రి మొత్తం కూడా వేరే ప్లేస్లోకి షిఫ్ట్ చేసుకున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఏ టైంలో కూల్చేస్తారో, ఏ టైంలో బుల్డోజర్లు వస్తాయో, ఎట్లుంటుందో, పరిస్థితులు ఏమైపోతాయో అని గత 3-4 రోజుల నుండి నిద్ర లేకుండా మొత్తం నిద్రాహారాలు తిండి మానేసి అయితే వాళ్ళు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అధికారంలోకి వస్తే మంచి జరుగుతా అనే ఉద్దేశంతో ఆయన కోటేసినాం, కానీ ఇప్పుడు మమ్మల్నే ముంచే పార్టీ వచ్చింది అనుకోని మేము అనుకోలేదని అయితే వాళ్ళు తీవ్రంగా వాపోతున్నారు.